నమస్తే. ప్రజెంట్ మనము వరంగల్లోని ఎల్కతుర్తి గ్రామంలో ఉన్నాము. రజతోత్సవ వేడుక జరగబోతుంది. KCR KTR గారు రాబోతున్నారు. సో ముందుగా మనం ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఆ, ఇక్కడ ఉన్న లీడర్స్ వాళ్ళ టాక్ ఏంటో తెలుసుకుందాము. ఆ, నమస్తే అండి. ఆ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మారి వచ్చింది ఇక్కడికి.
అవును
ఆ, సో ఎలా ఉంది, దాని గురించి ఏమన్నా ఇప్పుడు మన KCR గారు KTR గారు ఏమన్నా మాట్లాడి పరిపాలన గురించి ఏమన్నా కమెంట్స్ చేసే అవకాశం ఉందా ఇప్పుడు?
ఉంది సార్, తప్పకుండా ఉన్నది. ఎందుకంటే ఈ పది పదహారు నెలల పరిపాలన కాంగ్రెస్ పరిపాలన ఊర్లో పబ్లిక్ మొత్తం చూస్తుర్రు, ఏం నడిపిస్తున్నాడు ఏం లేని తెలుస్తుంది. ఆయన చెప్పేడు రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, ఇక రైతు బీమా కానీ, ఇలాంటివన్నీ ఎగ్గొట్టిండు.
ఉమ్, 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 ఉమ్.
పదహారు నెలలు ఎగ్గొట్టిండు ఆయన.
ఓకే. అవేమి కూడా ఇక్కడ ఆ, సరిగా అమలు అవ్వలేదంటారు, ఎలా ఉంది?
అమలు అమలు అవ్వలేదు, అస్సలు అమలు అవ్వలేదు. ఆయన అన్ని ఆరు గ్యారెంటీ ఇచ్చేసినాం, అయిపోయింది అది దానికి అసలు ఏది లేదు, బొంగు లేదు, భోషానం లేదు, ఏం లేదు సార్ అక్కడ.
ఉమ్, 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 ఉమ్,
ఏముంది మీది కాంగ్రెస్ ప్రభుత్వంలో? మీరు ఒక పదహారు నెలలు మీరు చేస్తున్నారు. మేము పదేళ్ళు పాలించినాం, పదేళ్ళు పాలించినాం, మా పరిపాలన ఎక్కడ గొడవలు జరిగినాయా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బస్సులలో కొట్టుకుంటారు, ఊర్లలో కొట్టుకుంటారు. ఇప్పుడు ఊర్లలో పోడితే ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తెలివితో ఓటేసిన ఊర్లలో పోడితే ఏమైతే ఉందో ఒక నైన్టీకి ఒక కోటర్కి వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇచ్చింది, నాకు సొల్లు గారు కలిసి ఓట్లు వేసి గెలిపించుకున్నారు.
ఉమ్, ఉమ్,
తెచ్చుకున్న తెలంగాణని కుక్కల చేతికి ఇస్తే అది కుక్కలు చెప్పిన విస్తరాకు అవుతుంది.
ఉమ్,
పుట్టిన బిడ్డ తల్లితోనే ఎంత భద్రంగా ఉంటుంది అంత మంచిగా ఉంటుంది అని చెప్పిండు KCR. తెచ్చుకున్న తెలంగాణ కూడా మనతో అంత భద్రంగా ఉంటుంది అని చెప్పిండు.
ఉమ్, ఉమ్.
చెప్తే వినలేదు పబ్లిక్. వినేటప్పుడు మనం ఏం చేయాలా?
అక్కడ చూస్తే హైదరాబాద్ లో రైజింగ్ తెలంగాణ అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఇక్కడ చూస్తే అసలు ఏమి అమలు అవ్వట్లేదు అసలు.
రైజింగ్ లేదు, రేసింగ్ లేదు, ఏది లేదు. గుండె వస్తుంటే చూస్తారు ఇంకా కొద్దిసేపు పబ్లిక్ వస్తారు, నీకే తెలుస్తుంది కదా.
ఉమ్, అవునవును.
వీళ్ళంతా కొంతమంది ఏమంటారు, బిర్యానీ ప్యాకెట్లకి వెయ్యి రూపాయలు ఇస్తున్నారంట KCR.
ఉమ్,
పబ్లిక్ పోక బల్మిటికి పోతున్నారు అంటారు కదా.
ఉమ్, ఉమ్,
బల్మిటి కాదు, నేను తొక్కనికనే మొత్తం ఎంత చేసే పబ్లిక్ ఎందుకోసం చేస్తున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఏం లేదు. నాలుగు వేలు KCR ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నాడు, నేను వచ్చినాక నాలుగు వేలు ఇస్తా. మార్పు కోరుకున్నారు ప్రజలు, మార్పు కోరు చేస్తున్నాడు.
అవును అవును.
ఏంది ఇట్లా చెడిపోనికైనా మార్పు కోరుకుంది ఆయన. ఏం తెచ్చి ఈ పదహారు నెలల్లో కొన్ని కోట్ల అప్పు తెచ్చిపెట్టిండు.
ఉమ్, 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 ఉమ్.
పదేళ్ళు పరిపాలించి KCR ఒక రూపాయలు చూస్తున్నారు, ఇవాళ కనబడుతుంది కంటికి.
అవును.
ఎక్కడ తెస్తున్నాడు, ఎక్కడ ఎక్కడ కడుతున్నాడో తెలుస్తలేదు.
ఉమ్,
వీడు తెచ్చింది డైరెక్ట్ ఇండైరెక్ట్ గా బయట మొత్తం తెలిసిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఒక మంత్రులు అన్నారు వాళ్ళని ఎంత ఎక్కడ ఏం చేస్తున్నారు, మంత్రి ఎవరు, ఉప ముఖ్యమంత్రి ఎవరు, ఏం తెలుస్తలేదు.
ఉమ్,
వాళ్ళు ఈయన ఒక మాట చెప్తున్నా, ఆయన ఒక మాట చెప్తారు. రైతు బంధు రుణమాఫీ అయింది ఒకరంటారు, రైతు బంధు అయ్యలేదని ఒకరంటారు.
ఉమ్. రైతు బంధు, రుణమాఫీ ఇవేమి కూడా ఇక్కడ అమలు కాలేదంటున్నారు. మన BRS ప్రభుత్వం పాలనలో ఉన్నప్పుడు అవి మంచిగానే జరిగాయి.
వంద శాతం అయింది.
ఉమ్,
ఎందుకంటే కరెక్ట్ యాసంగి పంట కానీ వర్షాకాలం పంట కానీ రేపు వచ్చే నెల జూన్లో వర్షాలు పడుతున్నట్టు ఖచ్చితంగా ఈ నెలలో పైసలు వేస్తున్నాయి KCR పెట్టుబడి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే విత్తనాలు తెచ్చుకోవడానికి దాని దీనికి ఖచ్చితంగా తీసుకొస్తుండే. ఇప్పుడు అది లేదు లేదు KCR ఎలక్షన్ టైంలో ఇస్తానని రైతు బంధుని బ్రేక్ ఇచ్చి ఎలక్షన్ కమిషన్ బ్రేక్ ఇచ్చి కాసి అవే పైసలు మనకు ఒక విడతలు విరిగి ఇచ్చిండు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత రుణమాఫీ ఏం ఎక్కడ చూసి అక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంది.
ఉమ్, ఉమ్,
తులం బంగారం వచ్చిందా?
తులం బంగారం లేదు, పాకుల ఒక ఇనుము కూడా లేదు. ఏం తులం బంగారం వస్తుంది? దీపంగా దిక్కులేదు సారంక అంటే తులం బంగారం పోయి ఏం తులం బంగారం తెచ్చినాడు? తులం బంగారం లేదు, ఏం లేదు.
ఇంటింటికి స్కూటీలు ఇస్తా అన్నాడు.
స్కూటీ వచ్చింది ఆడ, వాళ్ళ బిడ్డకు వచ్చిందా మళ్ళీ ఎవరికి వచ్చింది అడగమను. వాళ్ళ బిడ్డకు వస్తే అందరికి వచ్చినట్లు.
గ్యాస్ ఇచ్చారు కదండి.
గ్యాస్ ఏడొచ్చింది సార్? గ్యాస్ లేదు, ఏం లేదు. ఐదు వందల గ్యాస్ అన్నాడా, ఆడ గ్యాస్ సిలిండర్కి పోతే తొమ్మిది వందలు తీసుకుంటారు. మీ అకౌంట్లో పడతాయి, ఆడ ఏడ పడతాయి, ఏడ పడాయి.
రుణమాఫీ చేశారు కదండి.
రుణమాఫీ అయ్యలేదు, ఎవరికైంది? రుణమాఫీ ఇద్దరు ముగ్గురు చేస్తే అయిపోతుందా? రుణమాఫీ ఎట్లా అయిపోతుంది? రైతు బంధు కేసే పైసలు రుణమాఫీ చేస్తున్నాడు, రుణమాఫీ ఇస్తే కాసి పింఛన్లకి వేస్తున్నాడు. అసలు రాష్ట్రం నడిపోయిన కానీ శాతకాదు ఆయనకి, శాతకాలం వదిలేసేయాల, రాజీనామా చేస్తూ ఎక్కుతాడు, ఎక్కి చూపిస్తాడు. పదేళ్ళు చేసిండు, సప్లై ఉందా? ఊర్లో పోతే మొత్తం ఊర్లలో పోతే తాగుబోతు కొడుకులు ఎక్కారు. తెలివితో ఓటేసడం లేదు, ఏం లేదు. కోట ఉంది, ఇక్కడ తింటారు, అక్కడ తింటారు, ఎక్కడ వేసినా అక్కడ ఓటేపిస్తారు.
ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు కదండి. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామంటున్నారు కదా.
ఇందిరమ్మ ఇండ్లు ఎవరి కోసం? వాళ్ళ వాళ్ళ దాంట్లో ఇందిరమ్మ ఇండ్లు ఏమి రావు. ఇవన్నీ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లకి, జెడ్పీటీసీ ఎలక్షన్ల కోసం సెంటిమెంట్ తో ఈ డైలాగులు కొడుతున్నాడు. ఆ ఇవన్నీ డైలాగులు దానికోసమే, ఏమిటికి లేదు.
పది సంవత్సరాలు నేనే అంటున్నాడుగా ముఖ్యమంత్రి.
పది సంవత్సరాలు పదహారు నెలలకే చెమట చెమటలు పడుతున్నాడు. ఏ దడుచుకున్నాలన్నా ఉత్సవం వస్తున్నాడు. మీరు ఏమైనా హరీష్ రావు, KTR, KCR అడ్డం వస్తారు, మాకు ఏం పని జరగనీయరు అంటున్నాడు. వాళ్ళకి శాతగా పరిపాలించాడు, శాతగానే KCR మీద పొద్దున్నేసి KTR, హరీష్ రావు, KCR ఇలా మీద నేర్చు. ఇప్పుడు ఏడు వరకు అయితే మన సార్ ఏడు వరకు పనులు ఆపేసి అంత కంటిన్యూ చేస్తే మనం ఎవరు తిడతాడు? ఎవరు తింటాడు కదా.
ఇప్పుడు కరెంట్ ఇస్తురా, ఊరికి నీళ్ళు ఇస్తురా?
కరెంట్ లేదు, ఏది లేదు, ఎప్పుడు పోతుంది ఎప్పుడు వస్తుందో తెలియదు. కరెంట్ ఫ్రీ బస్ పెట్టిండు, ఎవరు పెట్టిండు ఫ్రీ బస్? కొట్టు వస్తుంది బస్సులో.